స్వామివారు ప్రపంచవ్యాప్తంగా వారిని దర్శించడానికి వస్తున్నారు. వారి సేవలు అనుచరణీయము. అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాయి. ముఖ్యంగా ధార్మిక, సాంఘిక, విద్య, వైద్యం, సంగీతం, సాహిత్యం, వేదములు అన్నిటి కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నది. ప్రభుత్వం కూడా చేయటం లేదు. మేము వస్తున్నామంటే ప్రతి నెల వస్తుంటాం. స్వామివారి అనుగ్రహం వలన నేను అరవై సంవత్సరాల నుంచి వస్తున్నాను ఇక్కడికి. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ చిరంజీవి గారికి రావటం, తర్వాత వెంకయ్యనాయుడు గారికి రావటం. ఆయన కురువృద్ధుడు, రాజకీయాల్లో పండిపోయిన వ్యక్తి, ఆయనకి ఇవ్వడం సముచితం. చిరంజీవి గారు మరి ఇంతవరకు అతను హీరోగా చేస్తున్నాడంటే గొప్ప విషయం. ఇంతకాలం సినిమాల్లో చేయటం అనేది ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారికి అది అయింది. తర్వాత ఈయనే చాలా సముచితం. అలా ఇంకా కళాకారులందరికీ కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. అనేక కార్యక్రమాలు ఉంటాయి. వీళ్ళు గురు వీళ్ళు గుర్తించట్లేదంటే బయట వాళ్ళు గుర్తిస్తున్నారు. బయట వాళ్ళు గుర్తించబట్టే ఈ స్థాయికి వచ్చాము. వస్తుంది అది కూడా. ఏముంది, వాళ్ళకి ఆలోచన కలిగితే వస్తుంది. అది ఆలోచన కలగట్లేదు ఇంతవరకు, కలుగుతుంది. దానికి మేము బాధపడట్లేదు.
రెండో కుమార్తె అయినటువంటి టీనా కొడుకు బర్త్డే సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందడం కోసం ఈ రోజుని నా కుటుంబ సమేతంగా రావడం జరిగింది. మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాం. మా కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉండడం జరిగింది. అంతకు మించి ఇందులో ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత అంటూ లేదు. కేవలం కుటుంబం అందరి చేత ఒకసారి స్వామి దర్శనం చేయించాలనే ఉద్దేశంతో నేను, మా అల్లుళ్ళు, మా కూతుళ్ళు, మా వియ్యంకుళ్ళు అందరం కలిసి రావడం జరిగిందని తెలియపరుచుకుంటాము. మా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత రెండు సార్ల నుంచి కూడా విజయం సాధిస్తూ వస్తుంది. ఈసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఎక్కువగా ఉందనేది నా అభిప్రాయం. రెండోసారి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావాలి. పేద ప్రజల కోసం ఏర్పాటైనటువంటి ప్రభుత్వం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాకుండా వేరే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో, ఏదో అలా ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలనే ఉద్దేశంతో కొన్ని మార్పులు చేర్పులు జరగడం అనేది వాస్తవం. ఆయన ఏం చేసినా అదంతా కూడా పార్టీ శ్రేయస్సు కోసం, అలా రాష్ట్రంలో రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం కోసం చేస్తున్నటువంటి మార్పులు చేర్పులు తప్పితే ఇందులో ఎవరి మీద ఎటువంటి ఇబ్బందులతో కానీ ఎవరి మీద ఎటువంటి రాగద్వేషాలతో కానీ చేసినటువంటి పరిస్థితులు కాదనేది మా అందరూ కూడా గమనించుకుని ఉన్నాం. కాబట్టి రేపు తప్పకుండా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం మళ్ళీ అధికారం రావడానికి సిద్ధంగా ఉందనేది మేము తెలుస్తున్నాం.
అదే ఇదే దీంట్లో ఉండి కొంతమంది ఎమ్మెల్యేలు అదర్ పార్టీలోకి వెళ్తున్నారు, అంటే సీట్ ఇవ్వలేదని చెప్పేసి అని. మీ నియోజకవర్గంలో ఏమన్నా ఇబ్బంది?
అది మరి నా నా వరకు అయితే అలాంటి ఆలోచన అయితే లేదు, కానీ మిగతా ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటనేది నాకు పూర్తిగా అవగాహన లేదు. నా వరకు అయితే అలాంటి ఆలోచన లేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలన్న ఆలోచనతోనే ఉన్నాం. ఆయన ఆదేశాల ప్రకారం మేము పనిచేస్తాం.